ఒక తండ్రి తమ కుమారుని దగ్గరగా కూర్చోపెట్టుకుని, నాన్న నువ్వు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉండు, ఎందుకంటే పరమేశ్వరుడు నీ పైన అనుగ్రహాలను కురిపిస్తూ ఉంటాడు అని అన్నాడు. కానీ ఒకరోజు ఆ కుమారుడు తమ తండ్రి వ్యాపారం చేసే అంగడి వద్ద పోయి కూర్చొని ఉన్నాడు. కానీ ఆ దారిలో ఎంతోమంది బిచ్చగాళ్ళు తమ తండ్రి వద్దకు వచ్చి బిచ్చం అడుగుతూ ఉంటే ఏ ఒక్కరిని కూడా ఒక్క రూపాయి కూడా దానం చేయటం లేదు. ఇది గమనించిన ఆ కుమారుడు తమ తండ్రితో ఈ విధంగా అడుగుతున్నారు, నాన్న నువ్వు ఏమో దాన ధర్మాలు చేయమని నాకు తాకీదు చేస్తున్నావు, కానీ ఎంతమంది బిచ్చగాళ్ళు వచ్చినా కూడా నువ్వు ఒక్క రూపాయి కూడా దానం చేయటం లేదే అని అడిగాడు. అప్పుడు ఆ తండ్రి ఆ కుమారుని కూర్చోబెట్టుకొని ఈ విధంగా అంటున్నాడు, నాన్న వీళ్ళు బాగా బలంగా ఉన్నారు, అందుకోసం నేను వీళ్లకు బిచ్చం వేయటం లేదు. ఒకవేళ నేను వీళ్లకు బిచ్చం వేస్తే ఇది వాళ్లకు అలవాటు అయిపోతుంది, దానికోసం వీళ్ళు వీళ్ళ జీవిత కాలమంతా బిచ్చం ఎత్తుతూనే ఉంటారు, ఏ పని కానీ ఏ వ్యాపారము కానీ చెయ్యరు. దానికోసం ఇలాంటి వాళ్లకు నేను ప్రోత్సహించను. ఎందుకంటే ఎంతమంది వీళ్లకు బిచ్చం ఇయ్యడం ఆపేస్తారో అప్పుడు వీళ్ళు ఏదో ఒక పని చేసుకుంటారు, లేదా ఏదో ఒక వ్యాపారమైనా చేసుకుంటారు, ఎవరి దగ్గర చెయ్యి చాచి బిచ్చం ఎత్తుకోరు. అలాంటి వాళ్లకు బిచ్చం వేయకూడదు నాన్న. బిచ్చం ఎలాంటి వాళ్లకు ఇవ్వాలంటే అవటి వాళ్ళు లేదా సంపాదన సంపాదించలేని వాళ్ళు, అలాంటి వాళ్లకు మాత్రమే బిచ్చం వెయ్యాలి. ఇంకా దాన ధర్మాలు అంటావా, మన ఇరుగు పొరుగు వారు లేదా మన బంధుమిత్రులలో చాలామంది అవసరార్థులు ఉంటారు. వాళ్ళు ఒకరి వద్ద చెయ్యి చాచి తమకు ఏదైనా సహాయం చెయ్యమని అడగరు. అలాంటి వారిని గమనించి మేము మనకు తోచినంత సహాయం చేస్తే, ఏదో ఒకటి దాన ధర్మం చేస్తే, అలాంటప్పుడు వాళ్ళు హృదయపూర్వకంగా మా మీద దువా ప్రార్థనలు చేస్తారు. మా గురించి వాళ్ళు ఆ పరమేశ్వరుడి వద్ద దువా చేస్తారు. దానికోసం నాన్న అలాంటి వాళ్లను గమనించి నువ్వు దాన ధర్మాలు చెయ్యి. అలాంటి వాళ్ళు ఆ పరమేశ్వరుడి వద్ద తప్పనిసరిగా మా కోసం ప్రార్థిస్తారు. అలాంటి వారి ప్రార్థన తప్పనిసరిగా అంగీకరించబడుతుంది అని ఆ తండ్రి తమ కుమారునికి తాఖీదు చేశాడు. అప్పటి నుండి ఆ కుమారుడు తమ బంధుమిత్రులలో కానీ లేదా ఇరుగు పొరుగు వారిలో కానీ ఎవరైనా అవసరార్థులు ఉంటే అలాంటి వాళ్లకు దానం చేస్తూ ఉండేవారు. సోదల్లారా, ఎంతో పుష్టిగా ఉండి వాళ్ళు కూడా అడుక్కుంటూ ఉంటారు. అలాంటి వారికి దాన ధర్మం చేయడం నాకైతే ఇష్టం లేదు. ఈ విషయాన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా నిరోధించారు. ఇస్లాం ధర్మంలో దాన ధర్మాలు తీసుకోవడం కూడా మంచిది కాదు. దానికోసం ఎవరైతే అవసరార్థులు ఉంటారో అలాంటి వారికి దాన ధర్మం చేస్తే ఏ అవసరం నిమిత్తం వాళ్ళు బాధపడుతూ ఉంటారో అలాంటి వారికి ఆ అవసరం కానీ తీరిస్తే వాళ్ళు ఒక మనసులో నుంచి మా గురించి దువా ప్రార్థనలు చేస్తారు. అలాంటి వాళ్ళు హృదయపూర్వకంగా మా గురించి దువా చేస్తారు. అంతేకాదు సోదరులారా, ఆ పరమేశ్వరుడు కూడా నేను ఇతనికి ధనాన్ని ఇస్తే ఆ ధనం తన దగ్గర ఉంచుకోకుండా అవసరార్థులకు ఇతను సహాయం చేస్తున్నాడని ఆ పరమేశ్వరుడు కూడా మా మీద అనుగ్రహాలను కురిపిస్తూ ఉంటాడు.